వీక్షకులకు స్వాగతం, నమస్కారం. కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చింది. సూపర్ సిక్స్ హామీలో భాగంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ కూడా హామీ ఇవ్వని ఆటో డ్రైవర్ల సేవలో అంటూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం కొత్త పథకాలను ప్రారంభించబోతా ఉంది. ఆటో డ్రైవర్లకి పదిహేను వేల రూపాయలు ఇచ్చి వారిని ఆర్థికంగా ఆదుకునే ప్రయత్నం చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. ఇవ్వని హామీ కూడా అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వం గురించి విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు భరత్ రెడ్డి గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే భరత్ రెడ్డి గారు.
నమస్తే.
కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలు ఇచ్చింది. ఆ హామీలో భాగంగా చాలా వరకు నెరవేర్చింది, మిగతా కూడా నెరవేర్చే ప్రయత్నం చేస్తూ ఉంది. హామీ ఇవ్వని ఆటో డ్రైవర్ల సేవలు అంటూ పదిహేను వేల రూపాయలు ప్రతి ఆటో డ్రైవర్కి ఇచ్చే కార్యక్రమం చేపట్టింది. దాన్ని ఎట్లా విశ్లేషిస్తారు?
ఆటో డ్రైవర్లకు సంబంధించిన అంశాన్ని గతంలో కంటే లబ్ధిదారుల సంఖ్య కూడా పెంచడానికి ప్రయత్నం చేస్తుంది. దాంతోపాటుగా గతంలో పది పదివేలు ఇస్తే ఇప్పుడు పదిహేను వేల రూపాయలు పెంచుతూ లబ్ధిదారులను ఎంపికకు సంబంధించి కూడా పారదర్శకంగా ఉండాలనేది కూడా ఒకటి ఆలోచిస్తుంది. దానికి సంబంధించి ఈ పథకం ప్రారంభోత్సవానికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టబోతున్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆటో డ్రైవర్లకు గతంలో జగన్మోహన్ రెడ్డి స్విచ్లు నొక్కి ఆ పథకాలు ప్రారంభించిన అమలు దశలో ఏ విధంగా ఉన్నాయి, ఆ గతంలో ఆటో డ్రైవర్లకు ఇచ్చిన పదివేల రూపాయలు ఏ విధంగా వాళ్ళకు ఉపయోగపడ్డాయి అనేది ముఖ్యం. అంటే ఒక పథకం ప్రవేశపెట్టినప్పుడు ఆ లబ్ధిదారులకు ఎంతవరకు ఉపయోగపడ్డాయి, వాళ్ళకు ఆ డబ్బులు నువ్వు ఐదు వేలు ఇస్తావా, పదివేలు ఇస్తావా, పది పదిహేను వేలు ఇస్తావా, వాళ్ళకి ఎంతవరకు సహాయపడుతున్నాయి అనేది ముఖ్యమైన విషయం. గతంలో చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి హయాంలో కేవలం రెండు లక్షల అరవై వేల మందికి మాత్రమే రావడం జరిగింది. ఇప్పుడు దాన్ని దాదాపుగా మూడు లక్షల వరకు తీసుకెళ్లడం జరుగుతుంది ప్రభుత్వం. ఎవరైనా లబ్ధిదారులు కనుక వాళ్ళకు అందకపోతే వాళ్ళను మళ్ళీ కూడా అప్లై చేసుకోమని చెప్తున్నారు. లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా జరగాలని చెప్తున్నారు. గతంలో చూసుకున్నట్టయితే ఈ వీళ్లకు ఫైన్లు వేయడంతో పాటు రోడ్లు బాగాలేకపోవడంతో వాళ్ళ ఆటోలు పాడవడంతో పాటు వాళ్ళు ఇచ్చే పదివేలు పదివేలకు ఇంకెక్కువ ఖర్చు పెట్టుకున్న సందర్భాన్ని చూడొచ్చు. కానీ ఇప్పుడు రోడ్ల వ్యవస్థ బాగుపడుతుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం రోడ్ల మీద చాలా కాన్సన్ట్రేట్ చేస్తుంది. ప్రతి నెల నెల సమీక్షిస్తూ నితిన్ గడ్కరీతో సమావేశం అవుతుంది. రోడ్లను వేయడానికి చాలా ఇటీవల కాలంలో చూసుకున్నట్టయితే నితిన్ గడ్కరీ వచ్చిన సందర్భంలో సమావేశంలోనూ అడిగిన వెంటనే రోడ్లకు సంబంధించిన వెంటనే మంజూరు చేసిన సందర్భాన్ని మనం చూడొచ్చు. కాబట్టి ఈ రోడ్లను మంచిగా వేస్తున్న సందర్భంగా ఆటో డ్రైవర్లకు ఇప్పుడు ఇచ్చే డబ్బులు అనేది సహాయంగా ఉండే అవకాశం ఉంటుంది. లబ్ధిదారుల ఎంపిక కూడా పారదర్శకంగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఈ ఇది మేనిఫెస్టోలో లేనప్పటికీ, సూపర్ సిక్స్లో లేనప్పటికీ ఇప్పుడు ఒక అంశం రావడం జరిగింది. వైసీపీ కొంత విమర్శలు చేయడం జరిగింది. ఆటో డ్రైవర్లకు మేము పదివేలు సాయం చేసినాం, మీరు ఫ్రీ బస్సులు చేయడం వల్ల వాళ్ళ పరిస్థితి మరింత దయనీయంగా ఉండే అవకాశం ఉందని చెప్పి దాన్ని ఒక అవకాశంగా తీసుకునే ప్రయత్నం చేసింది. ఆటో డ్రైవర్లను పురుసు పురిగొల్పడానికి ప్రయత్నం చేసింది. ఎందుకంటే మీ పొట్ట కొడుతున్నారు, ఫ్రీ బస్సు ఇవ్వడం వల్ల మహిళలందరూ కూడా బస్సుల్లో ఎక్కుతున్నారు, మీకు జీవనోపాధి కోల్పోయే అవకాశం ఉందని చెప్పి వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. కానీ ఆటో డ్రైవర్లకు కూడా నేను ఏదైనా సంక్షేమం ప్రవేశపెడతానని చెప్పి హామీలో లేనప్పటికీ దాన్ని ప్రవేశపెట్టడంలో భాగంగా గత ప్రభుత్వ నిర్వాహకం ఏ విధంగా ఉంది, గత ప్రభుత్వం కంటే భిన్నంగా మెరుగ్గా లబ్ధిదారుల ఎంపిక ఏ విధంగా ఉండాలి, వీళ్ళకి ఇచ్చే సహాయం ఆర్థిక సహాయం ఏ విధంగా వాళ్ళకి చేరాలి, ఇవన్నీ ఆలోచించిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఒకసారి గమనించినట్టయితే ఒక పథకం ప్రవేశపెట్టడానికి ముందు గత ప్రభుత్వం ఏం చేసింది, అందులో అవకతవకలేంది, లోటుపాట్లేంది, వాటిని సరిదిద్ది మనం ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనే కార్యక్రమంలో భాగంగా ఇది తీసుకెళ్తుంది. ఇప్పుడు బస్సుల్లో ఫ్రీ బస్సుల వల్ల చాలామంది మహిళలు బస్సుల్లో ప్రయాణిస్తున్నారు. జనరల్గా అయితే ఆటో డ్రైవర్లకు పెద్ద జీవనోపాధి మనం చెప్పాలంటే మహిళలే. మహిళలు బస్సుల్లో ఎక్కలేని మహిళలు చాలామంది కూడా మగాళ్ళు ఎక్కువగా బస్సుల్లో ప్రయాణిస్తుంటారు, కానీ మహిళలు పిల్లలతో వాళ్ళతో ఇబ్బంది పడుతూ సామాన్లతో ఆటోలనే ప్రయాణిస్తుంటారు. మొదట్లో వాళ్ళకి జీవనోపాధి కొంత కోపంగా కూడా కనిపించింది, మాకు ఫ్రీ బస్సు వల్ల పొట్టగొడుతున్నారని. ఇక తెలంగాణలో కూడా అదే సమస్య అయింది. ఆటో డ్రైవర్లు ధర్నాలు, రాస్తారోకలు చేసిన సందర్భాన్ని కూడా చూడొచ్చు. కాబట్టి ఇప్పుడు ఆ పదిహేను వేల ఆర్థిక సాయం అంటే దాదాపు పన్నెండు పదమూడు వందలు మంత్లీ వాళ్ళకు ఒక అదనపు ఇన్కమ్గానే కనిపిస్తుంది. కాబట్టి కొంత వాళ్ళకు వెసులుబాటు అయితే కనిపిస్తుంది.
వెసులుబాటు
దాంతోపాటుగా కొంత వాళ్ళు ప్రభుత్వం ఆదుకుంటుందనే ఒక వాళ్ళకు భరోసా కూడా కలిగే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
అంటే గతంలో లాగా చలానాలు లేవు ఒకటి, రోడ్లు బాగు చేయడం వల్ల వాళ్ళకి ఆటోలు రిపేర్లు తక్కువయ్యి ఆ పదిహేను వేలు కూడా వాళ్ళకి అండగా ఉంటుంది ఒకటి. ఇంకోటి ప్రధానంగా సార్, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు గ్రీన్ ట్యాక్స్ ఉండేది, దాన్ని మూడు వేలకు కుదించి ఆటో డ్రైవర్లకి, ఆటో కార్మికులకి, డ్రైవర్లకి ఎవరికైనా కానివ్వండి ఆర్థికంగా అండగా నిలబడింది కూటమి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి పదివేలు ఇచ్చినా చలానాల రూపంలో రోడ్లు సరిగ్గా నిర్వర్తించక వారి నుండి వేల రూపాయలు వసూలు చేసి ఆ ఆటో డ్రైవర్ల నడ్డి విరిచాడని, అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రీన్ ట్యాక్స్ తగ్గించి రోడ్లు బాగు చేసి పదిహేను వేల రూపాయలు ఇస్తూ వారికి అండగా ఉండటం మంచి పరిణామం అని ఆటో డ్రైవర్లందరూ, ఆటో డ్రైవర్లతో పాటు క్యాబ్ డ్రైవర్లు, ర్యాపిడ్ డ్రైవర్లు కూడా ఆనందంగా ఉన్నారంటూ విశ్లేషించిన భరత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.